మా ఫ్రెండు ఎంత లక్కీ అంటే వాడి పాత లవర్ పేరు, పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు ఒకటే. ఆ పేరు నిద్రలో కలవరించినా ఏం పర్వాలేదు. అందరికీ అదృష్టం ఉండదు కదా. లావణ్య, రవి, నేను ఈ లవ్కు ఓకే చేసిన మొదట్లో నాతో చాలా ప్రేమగా ఉండేవాడివి, ఇప్పుడేంటి అసలు పట్టించుకోనట్టు ఉంటున్నావు? రవి, పిచ్చిదానా, ఎలక్షన్ అయ్యాక ఎవరైనా పాదయాత్ర చేస్తారా? ఆఫీసు నుండి వచ్చిన భర్త భార్యతో ఇలా అన్నాడు. భర్త, ఏమోయ్, పోచంపల్లి, ధర్మవరం, ఉప్పాడ ఈ మూడింటిలో నీకు ఏదంటే ఇష్టం? భార్య, అబ్బా ఎంత మంచి మాట చెప్పారండి, నాకు మూడు ఇష్టమేనండి. మూడు చీరలు కొనండి, పండక్కి రోజుకు ఒకటి చొప్పున కట్టుకుంటాను. భర్త, చీరలా? చీరలేమిటి? నేను చెప్పింది ఊర్ల పేర్లు. ఆఫీసు వాళ్ళు నన్ను ట్రాన్స్ఫర్ చేస్తూ ఈ మూడు ఊళ్ళలో ఏది కావాలో చెప్పమన్నారు. మీ అభిప్రాయం అడుగుదామని. భార్య, ఓ అదే.